డాక్టర్ని కలిసి మరి మంచిగా అవుతుందా లేదా మరి మాట్లాడదాం.
ఎవరు మీది?
అది మల్లారెడ్డిపేట.
ఎల్లారెడ్డిపేట. ఏం పేరే నీ పేరు?
నా పేరు శివలింగం.
శివలింగం. అవస్థ ఏముంది?
ఇది వెనక సైడ్ నుంచి ఇది అంతా గుంజుతుంది సార్, ఇది కాలు మొత్తం గుంజుతుంది.
ఒకటే కాలు లాగుతుందా?
ఒకటే కాలు గుంజుతుంది.
ఏ ఊరు తిరిగిరమ్మా మరి, ఎటు పోయిండ్రుగా?
ఇగో కరీంనగర్ పోయినాం సార్. కరీంనగర్ పోతే డిస్క్ ప్రాబ్లం అన్నారు. ఎక్కడ తక్కువ అయితే లేదు.
డిస్క్ ప్రాబ్లం అన్నారు.
కరీంనగర్ మందులు కూడా పనిచేస్తలేవు.
ఈ మందులు అన్నీ వాడారు అవి?
ఇక్కడ మన ఇవన్నీ వాడినాము. ఈ నింగనపేట, గంభీరావుపేట చుట్టుపక్కల బాగా మంది నీ దగ్గరికి వచ్చిర్రట. ఈయనకంటే ఎక్కువ అవస్తున్న కూడా నీ పేరే చెప్పారు. మంచిగా కవర్ అయిందట, మందులు మంచిగా పనిచేసినాయట. ఎట్లా చేసైనా కానీ నువ్వే మంచిగా చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇగో ఇన్ని మందులు ఇంతగానము ఏ మందులు కూడా మాకు ఇంకా పనిచేస్తలేవు.
ఇది వెనక సైడ్ నుంచి ఇది మొత్తం గుంజుతుంది సార్, ఇదంతా కాలంతా. ఈ పెద్ద నేరు దాకా గుంజుతుంది మొత్తం.
భయం సార్.
ఆ పెద్ద నేరుకు మొత్తం తిరిగి వచ్చినట్టు అవుతుంది.
డిస్క్ ప్రాబ్లం అన్నారు, ఆపరేషన్ అంటారు. ఆపరేషన్ అంటే ప్రాబ్లం అవుతుంది అద్దానని నీ పేరు చెప్పారు. నీ
శివలింగం, అంత అవస్థ ఉండే ఇప్పుడు గంట కింద అక్యుపంచర్, మసాజ్ థెరపీ అన్ని థెరపీలు చేసిన, బట్టీలు అంటే చేసిన, ఇప్పుడు ఎట్లుందా నీకు?
అవును సార్. ఇప్పుడు మంచిగా ఉన్నది సార్.
మంచిగా నడవస్తుందా అటు ఇటు?
ఏ సూపర్ నడవతుంది, సూపర్ నడవతుంది సార్.
పర్ఫెక్ట్ చెప్పు, కరెక్ట్ చెప్పాలి.
ఇప్పుడు మంచిగా యాక్టివ్ అయిపోయింది.
మంచిగా గంట కింద మొత్తమే నడవలేదు సార్.
బాగా చేసినావు వచ్చేటప్పుడు.
గంట కింద అయితే మొత్తం యాస్త వచ్చి మొత్తం నడవరాలేదు సార్.
మస్తు పట్టుకొచ్చిన రాంగా ఇప్పుడు
కాలు మలుచుకొస్తుందానే?
అయ్యా సార్, కాలు కూడా అల్కగా అయిపోయింది.
నడు, మంచిగా నడు. బాగా నడుస్తుందా?
మంచిగా సార్.
అల్కగా అయిపోయింది సార్.
అలకైందా? అవస్థ ఏం లేదు.
అవస్థ ఏం లేదు, మంచిగా అల్కగా అయిపోయింది కాలు కూడా మంచిగా.
అన్ని చేస్తాడో చేయడు అనుకున్నాం మేము. అంత ఘోరం.